కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ ఎటు చూస్తే అటు చీకటి. రచయిత శ్రీశాగా అందరికీ సుపరిచితులైన పురాణం శ్రీనివాస శాస్త్రి గారు. ఇప్పటికే వీరి కథ గూడుచాలని సుఖం వినిపించాను. ఆ కథ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, గమనించగలరు. ప్రస్తుత కథ ఎటు చూస్తే అటు చీకటి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నవంబర్ నెల యువ దీపావళి వార్షిక సంచికలో ప్రచురితమైంది. మరి వినండి పురాణం శ్రీనివాస శాస్త్రి గారి కథ ఎటు చూస్తే అటు చీకటి. అడుగులు లెక్క పెట్టుకుంటూ నడుస్తున్నాడు లక్ష్మణ్. ఒకటి, రెండు, ఐదు, పది, ఇరవై. ఆగాడు. జేబులు తడుముకుని బీడీ అగ్గిపెట్టె బయటికి తీసి పుల్లగీసి బీడీ ముట్టించాడు. పొగ వేడిగా గొంతు దిగ్గానే దగ్గుతెర కమ్మి కళ్లమట నీళ్లొచ్చాయి. కడుపులో పేగుల్ని బీడీ పొగ కొండ చిలువలా చుట్టుకుంది. మళ్ళీ నడక ప్రారంభించాడు. ఇరవై, ఇరవై ఐదు, ముప్పై మూడు, నలభై, నలభై ఎనిమిది. ఎడం పక్కకు తిరిగి కర్ర తాటిస్తూ సరిగ్గా ఎనిమిది అడుగులేశాడు. అక్కడ గోడ ఉందని తెలుసు. కర్ర గోడ కాంచాడు. తడిమితే వీధి పంపు చేతికి తగిలింది. పంపు తిప్పాడు. నీళ్లు సన్నటి ధారలా పడ్డాయి. కడుపు నిండకముందే పంపులో ధార ఆగిపోయింది. కళ్లల్లో నీళ్లు తిరిగాయి. బీడీ పొగ వల్ల కాదు. మళ్ళా నడక ప్రారంభించాడు. నలభై, నలభై ఐదు, యాభై, డెబ్భై మూడు, ఎనభై, నూట అరవై, రెండు వందలు. అవును, ఇదే రాములోరు గుడి. ఇక్కడే చందనం ఉండేది. చందనం ఉంటే తప్పనిసరిగా దాని పాట ఉండాలి. పాట లేదే, చందనం లేదా?
మనసు ఆత్రంగా కొట్టుకుంది. నిన్ననే లోకల్ రైల్లో కలిసింది. చిడతలు వాయిస్తూ తాను పాట ఎత్తుకోగానే రైలు డబ్బాలో అదే పాట అవతల వైపు నుంచి ఎంతో చక్కగా వినిపించింది. తన నోటికి బాగా అలవాటైన ఆ పాట అప్పుడు తనకే కొత్తగా అనిపించింది. వెంటనే తన గొంతు సిగ్గుతో ఆగిపోయింది. తనకు తెలుసు, తాను అప్పుడు పాట ఆపినందుకు రైల్లో జనం సంతోషించే ఉంటారు. తనకి కోపం వచ్చింది. డబ్బులు బాగా పడుతున్నాయి దానికి. చిల్లర దాని చేతిలో పడ్డప్పుడల్లా ఆ చప్పుడు తనకి వినపడుతూనే ఉంది. కానీ అదేం చిత్రమో, ఒక పక్క తన మనసు దాని మీద ఉక్రోషంతో మండిపోతున్నా చేతుల్లో చిడతల వాద్యం ఆగలేదు. దాని పాటకి జోరుగా చిడతల మీద తను లయ వేస్తూనే ఉన్నాడు. దాని పాట బాగా దగ్గరయింది. ఆగింది. తన చేతి మీద దాని చెయ్యి పడింది. దానిమీద కోపం పోయింది. ఆ స్పర్శ తనని తెలియని అనుభూతుల్లో ముంచింది. అప్పుడు కలిగిన హాయి ఇదిగో ఇలాంటిది అని తాను నోటితో చెప్పలేడు. బాగా ఆకలితో దహించుకుపోతున్న ఒక రోజున జోలిలో ఎవరు వేసిందో ఒక రొట్టె ముక్క చేతికి తగిలినప్పుడు, ఒకసారి దడదడా పడుతున్న వానలో తలదాచుకోవడం కోసం గిజగిజలాడుతున్న తనని ఎవరో స్కూలు పిల్లడు నడిపించి ఇంటి వరకు తీసుకెళ్ళి వేడివేడి కాఫీ ఇచ్చి ఆ పూటకి అరుగు మీద పడుకోనిచ్చినప్పుడు అప్పుడు కూడా తనకంత హాయి అనిపించలేదు. చేతి మీద పడ్డ చేయి తడిమితే గాజులు తగిలాయి. ఇందా అంటూ తన చేతిలో కొంత చిల్లర పెట్టింది. ఎందుకు అని అడిగాడు తను. సెడత బాగా వేసినావు అంది. ఆ కంఠం చాలా అందంగా అనిపించింది తనకి. నువ్వే బాగా పాడినావులే, డబ్బులొద్దు తీసుకో అని చేతిలో పడ్డ చిల్లర ఇచ్చేశాడు. పేరేమిటి అని అడిగింది. నీ పేరు చెప్పు. చందన. నా పేరు లక్ష్మణ్. ఏడుంటావు? ఇలాగే అందంట అందంట. ఇప్పుడు రైల్లో పొద్దు మీకినాక సీతాఫల్ మండి టేసినాక రావిసెట్టు కింద. నువ్వేడుంటావు? సీతాఫల్ మండినే. రాములూరు గుడి లేదా ఆడా. రైలు ఆగింది. లస్కర్ తర్వాత బండి ఆగితే సీతాఫల్ మండి స్టేషనే. చందన సాయంతో తను రైలు దిగాడు. నువ్వు రావా? నేను రెండో ట్రిప్కి దిగుతా, మరెళ్తున్నా అని చెప్పింది చందన. ఆగు అన్న తన మాట రైలింజిన్ హోరులో కలిసిపోయింది. పక్క డబ్బాలోంచి చందన పాట వినిపించింది. రైలు కదిలింది. పాట దూరం అయింది.
అడగదలుచుకున్న ముఖ్యమైన ప్రశ్న నోట్లోనే ఉండిపోయింది. రావి చెట్టు కింద నిద్రపట్టలేదు. చందనను అడగపోయిన ప్రశ్న తనని నిద్రపోనివ్వలేదు. చందన గురించి తీయగా ఊహించుకుంటూ రాత్రి గడిపేశాడు. చందన ఎలా ఉంటుంది? కళ్ళ ముందు ఓ రూపం కదిలినట్టయింది. ఆ రూపం ఎలాంటిదో తనకు స్పష్టంగా తెలీదు. బాగా చెమట పట్టిన ఒంటికి చల్లగాలి తగిలితే కలిగే హాయి లాంటిది కలిగింది చందన అస్పష్టమైన రూపం ఊహించుకోగానే. ఆ తర్వాత చందన గొంతు లీలగా తన ఊహకందని ఏవేవో లోకాల లోతుల్లోంచి వస్తున్నట్టుగా అనిపించింది. వినిపిస్తున్నట్టుగా అనిపిస్తున్న ఆ పాటకి తగ్గట్టు చిడతల మీద లయవేస్తూ నిద్రపట్టని రాత్రి గడిపేశాడు. పక్కన పడుకున్న సాయిలు నిద్ర పాడు చేస్తున్నావని తిట్టాడు. చిడతలు ఆపమని గోల చేశాడు. కుష్టుసాయిలు వికారంగా భయంకరంగా ఉంటాడట. చేతులు, పాదాలు, ముక్కు అన్నీ కొరికేసినట్టుండి రోత పుట్టిస్తాయట. అసలు చేతులు ఎలా ఉంటాయి? కాళ్ళు ఎలా ఉంటాయి? కుష్టుసాయిలు ఎలా ఉంటాడు? తానెలా ఉంటాడు? ఏమో. కానీ చందన బాగుంటుంది, చాలా అందంగా ఉంటుంది. ఎలా తెలుసు? చందన చెయ్యి తన చెయ్యి మీద పడ్డప్పుడు తనకలా అనిపించింది. చందన పాట లీలగా తన చెవిలో వినపడుతున్నప్పుడు తనకలా అనిపించింది. చందనని కలుసుకోవాలి, అడగదలుచుకున్న ప్రశ్న అడిగేయాలి. అందుకే ఇప్పుడు అడుగులు లెక్క పెట్టుకుంటూ రాములోరు గుడి ముందుకు వచ్చాడు. చందన గుడి ముందుంటే తను వచ్చినట్టు ఎలా తెలుస్తుంది? గొంతెత్తి పిలుద్దాం అనుకున్నాడు. ఎక్కడుందని పిలవటం? వినపడకపోతే? వెంటనే ఆలోచన వచ్చింది. చిడతలు పైకి తీశాడు. గట్టిగా వాయించాడు. అలా వాయిస్తూనే ఉన్నాడు. అదిగో చందన పాట ఎత్తుకుంది. చందన పాట దగ్గరైంది. తన చేతి మీద చందన చేయి పడింది. చల్లచల్లటి గాలి ఒంటికి తగిలింది. చందన పాట ఆపలేదు, తాను చిడతలు ఆపలేదు. చందన బొచ్చులో కాబోలు చిల్లర డబ్బులు పడుతున్న శబ్దం వినిపించింది. మనసులోంచి తెలియని హుషారు పుట్టింది. పాట ఆగింది. చందనా అని పిలిచాడు. ఆ అంది. చందన డబ్బులు లెక్కపెడుతున్న శబ్దం వినపడుతోంది. చిడతల మీద వేలుతో గీస్తున్నాడు. రాత్రి నిద్రపట్టలేదు అన్నాడు. ఏ అని అడిగింది. సమాధానం చెప్పాలనిపించలేదు. అడగదలుచుకున్న ప్రశ్న గొంతులో కొట్టుకుంటోంది. అడగటానికి తెగింపు చాలటం లేదు. ఇంకోలా అడిగాడు. ఆ చెట్టు మీద కాకులు గోల పెడుతున్నాయి, ఎన్నున్నాయవి? చందన నవ్వింది. నేనెలా చెప్పగలను? కళ్ళున్నోరని అడగాల.
లక్ష్మణ్ మనసు గిలగిల్లాడింది ఒక్క నిమిషం. నువ్వు కూడా సగంలోనే ఆగిపోయాడు. గుడ్డిదాన్నే అంది చందన. వాడి చేయి చందన కోసం తడిమింది. చందన చెయ్యి అందించింది. రాములోరి కళ్యాణం అంట రేపు. గుళ్ళో పూజకి జనం దండిగా వస్తున్నారు. ఇంకో పాట పాడనా అని అడిగింది. ఎందుకో మనస్కరించలేదు. వద్దు అన్నాడు. జోల్లో రెండు రొట్టె ముక్కలున్నాయి. ఇక్కడి నుంచి నూట యాభై అడుగులేస్తే ఊటబావి వస్తుంది. అక్కడ పోయి తిందామా అని అడిగింది. వద్దు అన్నాడు మళ్ళా. పోనీ నే తింటాను, నువ్వు కబుర్లు చెప్పు అంది. ఇద్దరూ చేతుల్లో చేయి వేసుకుని అడుగులు లెక్కబెట్టుకుంటూ నడిచారు. కాలికి రెల్లుగడ్డి కనపడని మనసులోని ముల్లులా తగులుతోంది. పక్షుల అరుపులు వినపడుతున్నాయి. ఊటబావిలోంచి కీచురాళ్ల రొద. ఇక్కడే అంది చందన. కూర్చున్నారు. చందన జోలు తడిమి రొట్టె ముక్కలు బయటికి తీసి తింటూ కూనిరాగం అందుకుంది. చందన, నువ్వు చాలా అందంగా ఉంటావు అన్నాడు లక్ష్మణ్. చందన హఠాత్తుగా పాట ఆపి విరగబడి నవ్వింది. లక్ష్మణ్ సంతోషంతో కళ్ళు టపటప తాటించాడు. చందన వాడి దగ్గరికి జరిగింది. ముఖాన్ని చేత్తో తడిమింది. తలని గుండె కాంచుకుంది. మంచి వయసులో ఉన్నావు అని గొణుగుతున్నట్టుగా అంది. రాత్రి నాతో ఉండిపో అంది. ఎందుకు అన్నాడు చందన కంఠంలో పలుకుతున్న అందాలకి కరిగిపోతూ. రాత్రి నా కాడికొస్తుంది చంద్రి, కుంటిపిల్ల, అందంగా ఉంటుందంటారంతా. ముప్పై ఏళ్ళట దానికి. రూపాయిన్నరిస్తే చాలు. నే చెబుతాలే దానికి ఎక్కువ అడగొద్దని. పాపం కోరిక తీరని మంచి వేడి మీద ఉన్నావు అంది. లక్ష్మణ్ హఠాత్తుగా చందనని విడిపించుకుని దూరంగా జరిగాడు. నువ్వే కావాలి అన్నాడు ఎవరికీ వినపడినట్టు, చందన మనసుకే వినపడేటట్టు. చందన మళ్ళీ నవ్వింది. పగలబడి నవ్వింది. మారాం చేస్తున్న కొడుకుని చూసి ముచ్చటగా నవ్వుతున్న తల్లిలా నవ్వింది. నాకు యాభై ఏళ్ళు, నన్నేం చేసుకుంటావ్ అంది. లక్ష్మణ్ గుండెల్లోంచి అస్పష్టమైన సుందర రూపం కరిగిపోతుంటే ఓర్చుకోలేక చిడతల మీద గట్టిగా వాయించడం మొదలుపెట్టాడు. వాడి నీరు నిండిన కళ్ళకి అర్థం చెబుతున్నట్టుగా నూతిలో కీచురాళ్ళు అరుస్తూనే ఉన్నాయి. ఇది ఎటు చూస్తే అటు చీకటి. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.